హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో 9th class geography new syllabus base చేసుకొని మరి జియోగ్రఫీలో ఫస్ట్ లెసన్ భారతదేశము పరిమాణము మరియు ఉనికి, మరి ఈ లెసన్ బేస్ చేసుకొని డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ మనం ఈ వీడియోలో ఇవ్వడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, సోషల్ కాన్సెప్ట్ కాబట్టి నేను హైలైట్ చేసినప్పుడు మాత్రము నోట్స్ రాసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. 100% రన్నింగ్ నోట్స్ ఉంటే చాలా చాలా మంచిది. మరి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మరి DSC prepare అయ్యేటువంటి ప్రతి అభ్యర్థి మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, మనం క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ రెఫరెన్స్గా ఇస్తూ కంప్లీట్గా క్లాసెస్ రెఫరెన్స్గా ఇస్తూ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. మరి ప్రజెంట్ అయితే మంచి ఆఫర్తో ఉంది. మన ఎగ్జామ్స్ ఫాలో కావాలి అనుకున్నా, రెఫరెన్స్ కోసం మన క్లాసెస్ ఫాలో కావాలి అనుకున్నా స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. 8341949272. లేట్ చేయొద్దు, ఇప్పుడే మన గ్రూప్లో జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, 100% సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఉంది చూడండి. ఉనికిని బేస్ చేసుకొని భారతదేశము ఒక విశాలమైన దేశము. ఇది పూర్తిగా ఉత్తరార్ధగోళంలో ఉంది. హైలైట్ చేసుకొని భారతదేశం మొత్తము ఉత్తరార్ధగోళంలో ఉంది. మరి దేశ ప్రధాన భూభాగము అనేది ఉత్తర అక్షాంశాన్ని బేస్ చేసుకొని, తూర్పు రేఖాంశాన్ని బేస్ చేసుకొని, ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ అడుగుతాడు ఫ్రెండ్స్, ఓకేనా. దేశ ప్రధాన భూభాగము అనేది తూర్పు రేఖాంశాన్ని బేస్ చేసుకొని ఎక్కడి నుండి ఎక్కడి వరకు విస్తరించి ఉంది అంటాడు. అదే ఉత్తర అక్షాంశాన్ని బేస్ చేసుకొని ఎక్కడి నుండి ఎక్కడి వరకు విస్తరించి ఉంది అంటాడు. చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. మరి ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే 8 degrees 4 minutes ఉత్తర అక్షాంశం నుండి 37 degrees 6 minutes ఉత్తర అక్షాంశాల వరకు విస్తరించి ఉంది. హైలైట్ చేసుకోండి. అక్షాంశాలు అంటేనే మనకు అక్షాంశాలు రేఖాంశాలు అంటే ఫస్ట్ అక్షాంశాలు వస్తుంది కాబట్టి 8 to 37, 8 to 37 highlight చేసుకోవాలి. అంటే ఇక్కడ 8 to 37 అంటే అర్థం ఏంటి? 8 degrees 4 minutes నుండి 36 degrees 6 minutes అంటేనే మనకు ఉత్తర అక్షాంశం అనేది హైలైట్ కావాలి. మరి రేఖాంశము అంటేనే మనకు 68 degrees to 97 degrees అనేది హైలైట్ కావాలి. అంటే ఇక్కడ 68 degrees 7 minutes to 97 degrees 25 minutes తూర్పు రేఖాంశాల వరకు విస్తరించి ఉంది అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ రికలెక్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్, ఇక్కడ 3 ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. ఫస్ట్ పాయింట్ ఏంటి? భారతదేశం మొత్తము ఉత్తరార్ధగోళంలో ఉంది అనేది పాయింట్ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ అక్షాంశాలు రేఖాంశాల పరంగా అబ్జర్వ్ చేస్తే 8 degrees 4 minutes నుండి 37 degrees 6 minutes వరకు ఉత్తర రేఖాంశము, 68 degrees 7 minutes నుండి 97 degrees 25 minutes వరకు తూర్పు రేఖాంశాల వరకు విస్తరించి ఉంది. చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ హైలైట్ చేసుకోండి, ఓకేనా.
నెక్స్ట్ కర్కట రేఖ 23 degrees 30 minutes ఉత్తర అక్షాంశము దేశాన్ని దాదాపు రెండు సమభాగాలుగా విభజిస్తుంది. ప్రధాన భూభాగానికి ఆగ్నేయ దిశలో బంగాళాఖాతంలో అండమాన్ నికోబార్ దీవులు, నైరుతి దిశలో అరేబియన్ సముద్రంలో లక్షద్వీపులు ఉన్నాయి. మీ అట్లా ఇక్కడ ద్వీప సముద్రాన్ని గుర్తించండి అంటాడు. ఓకే, ఇక్కడ రెండు ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి చూడండి. మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే ప్రధాన భూభాగాన్ని ఆంగ్లేయ దిశలో అయితే, ఆంగ్లేయము నైరుతి అంటాం కదా, ఆంగ్లేయ దిశలో అయితే బంగాళాఖాతంలో అండమాన్ నికోబార్ దీవులు హైలైట్ చేసుకోండి. బంగాళాఖాతంలో అయితేనేమో అండమాన్ నికోబార్ దీవులు. నైరుతి దిశ పరంగా అబ్జర్వ్ చేస్తే అరేబియా సముద్రంలో లక్షద్వీపులు ఉన్నాయి. చాలా చాలా ఇంపార్టెంట్ ఈ పాయింట్స్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? మరి ఇక్కడ అక్షాంశాలు రేఖాంశాన్ని బేస్ చేసుకొని ఎంతవరకు విస్తరించి ఉన్నాయనేది హైలైట్ చేసుకోవాలి. మరి బంగాళాఖాతంలో అయితేనేమో అండమాన్ నికోబార్ దీవులు, అరేబియా సముద్రంలో అయితే లక్షద్వీపులు ఉన్నాయనేటువంటి పాయింట్ని మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ మీకు తెలుసు అనేటువంటి పాయింట్ ఇచ్చాడు. ఒక్కసారి మనం దీన్ని అబ్జర్వ్ చేస్తే భారతదేశానికి దక్షిణాన చిట్ట చివరి ప్రాంతమైనటువంటి ఇందిరా పాయింట్ 2004 సునామీలో సముద్రపు నీటిలో మునిగిపోయింది. హైలైట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? 2004లో వచ్చినటువంటి సునామీలో సముద్రపు నీటిలో మునిగిపోయినటువంటి ప్రాంతం ఏంటి అంటే భారతదేశానికి దక్షిణ వైపున ఉన్నటువంటి ఇందిరా పాయింట్ హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? హైలైట్ చేసుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఓకేనా? అంటే ఇక్కడ 2004 సునామీలో భారతదేశానికి దక్షిణానంగా ఉన్నటువంటి ఏ ప్రాంతము సముద్రపు నీటిలో మునిగిపోయింది అంటాడు. మరి ఏ ప్రాంతము అంటేనే మనకు ఇందిరా పాయింట్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఇక్కడైతే నైరుతి దిశలో అరేబియా సముద్రంలో ఏమున్నాయి? లక్షద్వీపులు ఉన్నాయని హైలైట్ చేసుకోండి. ఆగ్నేయ దిశలో బంగాళాఖాతంలో ఏమున్నాయి? అండమాన్ నికోబార్ దీవులు ఉన్నాయనేటువంటి పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. నెక్స్ట్ పరిమాణం పరంగా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే భారతదేశం భూభాగము ఎన్ని చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం వరకు కలిగి ఉంది అంటే 3.28. చాలా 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 ఇంపార్టెంట్. ఎంత ఫ్రెండ్స్ ఇక్కడ? 3.28 మిలియన్స్లో. దీన్ని మనం లక్షల పరంగా చెప్పామనుకోండి 32.8 lakhs highlight చేసుకోవాలి. Most important point. భారతదేశ భూభాగము ఎన్ని చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం కలిగి ఉంది అంటాడు. ఎన్ని చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం కలిగి ఉంది అంటే 3.28 మిలియన్, లేదా దాన్నే మనము 32.8 lakhs పరంగా కూడా చెప్తాము. చాలా చాలా ఇంపార్టెంట్. మరి భారతదేశం యొక్క మొత్తం వైశాల్యము ప్రపంచంలోని మొత్తం భూభాగంలో ఎన్నవ శాతంగా ఉంది అంటే 2.4% హైలైట్ చేసుకోండి. మరో ఇంపార్టెంట్ బిట్ ఏంటి అంటే భారతదేశం యొక్క మొత్తం వైశాల్యం అనేది, భారతదేశం యొక్క మొత్తం వైశాల్యం అనేది ప్రపంచంలోని మొత్తం భూభాగంలో ఎన్నో శాతం వరకు ఉంది అంటే 2.4% ఉంది అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఇక్కడ రెండు పాయింట్స్ ఉన్నాయి చూడండి. భారతదేశం భూభాగము ఎన్ని చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం కలిగి ఉంది అనేటువంటి పాయింట్ హైలైట్ చేసుకోవాలి. మరి భారతదేశం యొక్క మొత్తం వైశాల్యము ప్రపంచంలోని మొత్తం భూభాగంలో ఎన్నవ శాతంగా ఉంది, ఎంత శాతంగా ఉంది అనేది మీరు కూడా హైలైట్ చేసుకోవాలి. ఈ రెండు పాయింట్స్ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే భారతదేశము ప్రపంచంలో 7వ అతిపెద్ద దేశం అని స్పష్టంగా తెలుస్తుంది. హైలైట్ చేసుకోండి, ఓకేనా. భారతదేశము ప్రపంచంలో ఎన్నవ అతిపెద్ద దేశము అంటే 7వది. అంటే ఇక్కడ ప్రపంచంలో అతిపెద్ద దేశాల పరంగా భారతదేశము ఎన్నవ స్థానంలో ఉంది అంటాడు. భారతదేశం ఎన్నవ స్థానంలో ఉంది అంటే 7వ స్థానంలో ఉంది అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి, ఓకేనా. నెక్స్ట్ భారతదేశము దాదాపు 15,200 కిలోమీటర్ల భూ సరిహద్దును కలిగి ఉంది. అండమాన్ నికోబార్, లక్షద్వీపులతో సహా ప్రధాన భూభాగం యొక్క తీర ప్రాంతం మొత్తం పొడవు ఎంత అంటే 7,516.6 కిలోమీటర్లుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు, ఓకేనా. అది కూడా ఒక ఇంపార్టెంట్ పాయింట్గా తెలుసుకోండి. నెక్స్ట్ భారతదేశానికి వాయువ్య, ఉత్తర మరియు ఈశాన్య దిశల్లో తరుణ ముడత పర్వతాలు సరిహద్దులుగా ఉన్నాయి. హైలైట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ భారతదేశానికి వాయువ్య, ఉత్తర మరియు ఈశాన్య దిశలలో ఏ పర్వతాలు సరిహద్దులుగా ఉన్నాయి అంటే తరుణ ముడత పర్వతాలు. హైలైట్ చేసుకోండి. ఏ పర్వతాలు? ముడత పర్వతాలు సరిహద్దులుగా ఉన్నాయి. మరి దాదాపు 22 డిగ్రీస్ ఉత్తర అక్షాంశానికి దక్షిణంగా దీని విస్తీర్ణం తగ్గడం ప్రారంభమై హిందూ మహాసముద్రం వైపు విస్తరించి రెండు సముద్రాలుగా పశ్చిమాన అరేబియా సముద్రము, తూర్పున బంగాళాఖాతంగా విభజించబడింది. అంటే ఇక్కడ మనము రెండు ఇంపార్టెంట్ పాయింట్స్ హైలైట్ చేసుకోవాలి. రెండు ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటి? ప్రపంచంలో అతిపెద్ద దేశాల పరంగా భారతదేశం ఎన్నవ స్థానంలో ఉంది అంటే 7వ స్థానము అని స్పష్టంగా తెలుస్తుంది అని ఇచ్చాడు. మరి భారతదేశము దాదాపుగా ఎంత భూ సరిహద్దును కలిగి ఉంది, ఎన్ని కిలోమీటర్ల భూ సరిహద్దును కలిగి ఉంది అంటే 15,200 కిలోమీటర్లు అనేది హైలైట్ చేసుకోండి. అండమాన్ నికోబార్ దీవులు, లక్షద్వీపులతో సహా ప్రధాన భూభాగం యొక్క తీర ప్రాంతం యొక్క మొత్తము పొడవు ఎన్ని కిలోమీటర్లుగా ఉంది అంటే 7,516.6 కిలోమీటర్లు అనేది హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ ఒక ఇంపార్టెంట్ పాయింట్గా చెప్తే, ఓకేనా, 22 డిగ్రీల ఉత్తర అక్షాంశానికి దక్షిణంగా దీని విస్తీర్ణము ప్రారంభమై హిందూ మహాసముద్రం వైపు విస్తరించి ఉంది. పశ్చిమాన అరేబియా సముద్రము, తూర్పున బంగాళాఖాతంగా విభజించబడింది అనేటువంటి పాయింట్ను కూడా ఇక్కడ హైలైట్ చేసుకోండి.
నెక్స్ట్ ఇక్కడ ఒక పాయింట్ ఉంది చూడండి ఫ్రెండ్స్, అబ్జర్వ్ చేస్తే ప్రధాన భూభాగం యొక్క అక్షాంశ రేఖాంశాల విస్తరణ దాదాపు ఎన్ని డిగ్రీల వరకు ఉంది అని గుర్తించింది, 30 డిగ్రీల వరకు అని గుర్తించండి. అది వాస్తవమైనప్పటికీ తూర్పు పశ్చిమ విస్తరణ ఉత్తర దక్షిణ విస్తరణ కంటే చిన్నదిగా కనిపిస్తుంది. ఓకేనా? ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఉంది, మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే గుజరాత్ నుంచి అరుణాచల్ ప్రదేశ్ వరకు 2 గంటల సమయం వ్యత్యాసం అయితే ఉంది. దీనివల్ల మీర్జాపూర్ గుండా వెళ్ళే భారతదేశ ప్రామాణిక రేఖాంశ సమయాన్ని మొత్తం దేశానికి ప్రామాణిక సమయముగా తీసుకుంటారు. హైలైట్ చేసుకోండి. ఓకేనా? అంటే ఇక్కడ ఏ ప్రాంతం గుండా వెళ్ళే భారతదేశ ప్రామాణిక రేఖాంశ సమయాన్ని మొత్తము దేశానికి ప్రామాణిక సమయంగా తీసుకుంటారు అంటే మీర్జాపూర్. మీర్జాపూర్ అంటే మనకు ఏ రాష్ట్రం గుర్తు రావాలి? ఉత్తరప్రదేశ్ అనేది గుర్తు రావాలి. ఓకేనా? మరి ఎన్ని 82 డిగ్రీల 31 నిమిషాలు తూర్పు రేఖాంశము అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. మరి దక్షిణం నుండి ఉత్తరం వైపుకు వెళ్లే కొలది అక్షాంశాల విస్తరణ పగలు రాత్రి వ్యవధిని ప్రభావితం చేస్తాయి అనేది కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఒక పాయింట్ ఇచ్చారు చూడండి. భారతదేశము ప్రపంచం పరంగా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే తూర్పు పశ్చిమ ఆసియా మధ్య కేంద్ర స్థానంలో భారత భూభాగం అనేది ఉంది. ఇక్కడ ఒక్కసారి మీరు మెయిన్ పాయింట్స్ హైలైట్ చేసుకోండి. ఒక్కసారి మీరు ఇక్కడ హైలైట్ చేసుకుంటే మీరు ఒక్కసారి చదవండి, మెయిన్ పాయింట్స్ మాత్రము హైలైట్ చేసుకోండి. ఓకేనా? ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఇచ్చారు చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. అబ్జర్వ్ చేస్తే 1869లో సూయస్ కాలువ అందుబాటులోనికి రావడం వలన ఐరోపా నుండి భారతదేశానికి 7000 కిలోమీటర్ల దూరం అయితే తగ్గింది. ఇక్కడ చూడండి, భారతదేశానికి, ఓకేనా, భారతదేశానికి అంటే ఐరోపా నుండి భారతదేశానికి సుమారుగా 7000 కిలోమీటర్ల దూరం తగ్గడానికి గల కారణం ఏంటి అంటే సూరస్ కాలువ అందుబాటులోకి రావడం వలన. సూరస్ కాలువ అందుబాటులోకి రావడం వలన ఏ సంవత్సరంలో? 1869లో. నెక్స్ట్ ఇక్కడ ఒక్కసారి మనం అబ్జర్వ్ చేయాలి friends, United Nations democracy year 2015 పరంగా ప్రపంచంలో 7 అతిపెద్ద దేశాల పరంగా ఇక్కడ ఇచ్చారు చూడండి. 2015 పరంగా ఫ్రెండ్స్. ఓకేనా? ప్రజెంట్ ఎలా ఉందో మనకు తెలియదు. ఫస్ట్ రష్యా, తర్వాత కెనడా, తర్వాత యుఎస్ఏ, తర్వాత చైనా, తర్వాత బ్రెజిల్, తర్వాత ఆస్ట్రేలియా, తర్వాత భారత్. దేన్ని బేస్ చేసుకొని ప్రపంచంలో 7 అతిపెద్ద దేశాలు దేన్ని బేస్ చేసుకొని? United Nations demography year book 2015 క్లియర్గా మెన్షన్ చేస్తాడు. ఏమని? United Nations demographical year book 2015 ప్రకారము ప్రపంచంలో అతిపెద్ద దేశాలలో భారత్ ఎన్నవ స్థానంలో ఉంది అంటాడు. భారత్ ఎన్నవ స్థానంలో ఉంది అంటే 7వ స్థానంలో ఉంది. మరి మొదటిది ఏంటి? మొదటి దేశం ఏంటి అంటే రష్యా, రెండవది ఏంటి కెనడా, మూడోది ఏంటి యుఎస్ఏ. మొదటి 3 దేశాలు కూడా హైలైట్ చేసుకోండి.
నెక్స్ట్ ఇక్కడ ఒక పటం ఇచ్చాడు, ఒక్కసారి మనం దీన్ని అబ్జర్వ్ చేయాలి. భారతదేశం విస్తీర్ణము మరియు ప్రామాణిక రేఖాంశాన్ని బేస్ చేసుకొని. నెక్స్ట్ అంతర్జాతీయ వాణిజ్య వ్యాపార రహదారుల గురించి కూడా ఇక్కడ ఇచ్చాడు, ఒక్కసారి మనం దీన్ని కూడా అబ్జర్వ్ చేయాలి. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే ప్రాచీన కాలం నుండి భావాల వస్తు మార్పిడికి ఈ మార్గాలు దోహదపడుతున్నాయి. ఆ మార్గాలను బేస్ చేసుకొని ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ చూడండి, సుగంధ ద్రవ్యాలు, మస్లిక్ అంటే సన్నని జిలుగు వస్త్రము, హైలైట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఇక్కడ. ఓకేనా? మస్లిన్ అంటే అర్థం ఏంటి అంటే సన్నని జిలుగు వస్త్రము అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? సుగంధ ద్రవ్యాలు, మస్లిన్ మరియు ఇతర సరుకులు భారతదేశం నుండి వివిధ దేశాలకు తీసుకువెళ్లారు. ఇంకోవైపు పశ్చిమాసియాలోని గ్రీకు వాస్తు శిల్పకళ పద్ధతులైనటువంటి గుమ్మటం మరియు మినారెట్లు మన దేశంలో వివిధ ప్రాంతాల్లో కనిపిస్తున్నాయి. అంటే ఇక్కడ మీరు హైలైట్ చేసుకోవాల్సినటువంటి ఒక ఇంపార్టెంట్ బిట్ ఏంటి అంటే మస్లిన్ అంటే అర్థం ఏంటి, సన్నని జిగురు వస్త్రము అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ దక్షిణాసియాలో భారతదేశం ఒక వ్యూహాత్మక స్థానాన్ని ఆక్రమించింది. మరి భారతదేశంలో 28 రాష్ట్రాలు మరియు 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. మరి ఆ రాష్ట్రాలు ఏంటి, కేంద్రపాలిత ప్రాంతాలు ఏంటి, వాటి యొక్క రాజధానులు కూడా మీరు క్లియర్గా హైలైట్ చేసుకోండి. ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ ఇచ్చాడు చూడండి. వైశాల్యం పరంగా ఏది అతి చిన్న రాష్ట్రము, ఏది అతి పెద్ద రాష్ట్రము అని క్వశ్చన్ మార్క్ వేశాడు. అంతర్జాతీయ సరిహద్దు లేని తీర ప్రాంతాలు లేని రాష్ట్రాలు అని ఇచ్చాడు. పాకిస్తాన్, చైనా, మయన్మార్, బంగ్లాదేశ్లతో సహా ఉమ్మడి సరిహద్దులు కనుగొన్నటువంటి రాష్ట్రాలు 4 సమూహాలుగా వర్గీకరించాలి. అంటే ఇక్కడ మీరు వైశాల్యం పరంగా అతి చిన్న రాష్ట్రం ఏంటి, అతి పెద్ద రాష్ట్రం ఏంటి ఒక్కసారి మీరు గూగుల్లో సెర్చ్ చేసి కనుక్కోండి. నెక్స్ట్ భారతదేశము తన భూ సరిహద్దులను వాయువ్యంలో పాకిస్తాన్ మరియు ఆఫ్ఘనిస్తాన్తో పాటు ఉత్తరాన చైనా, నేపాల్ మరియు భూటాన్, తూర్పున మయన్మార్, బంగ్లాదేశ్లతోనూ పంచుకుంది. అంటే ఇక్కడ అడగడానికి ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్. భారతదేశము తన భూ సరిహద్దులను వాయువ్యంలో అయితేనేమో పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లతోనూ, ఉత్తరానైతేనేమో చైనా, టిబెట్, నేపాల్ మరియు భూటాన్లతోనూ, తూర్పునైతేనేమో మయన్మార్, బంగ్లాదేశ్తోనూ పంచుకోవడం అయితే జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. ఓకేనా? వాయువ్యంలో అయితే పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, ఉత్తరానైతే చైనా, నేపాల్, భూటాన్, తూర్పునైతే మయన్మార్, బంగ్లాదేశ్. ఓకేనా? శ్రీలంక, మాల్దీవులు అనే రెండు ద్వీప దేశాలు సముద్రం మీదుగా మనకు దక్షిణ పొరుగు దేశాలుగా ఉన్నాయి. చూడండి, మనకు అంటే భారతదేశానికి ఓకేనా, దక్షిణ పొరుగుగా ఉన్నటువంటి రెండు ద్వీప దేశాలు ఏంటి అంటే శ్రీలంక, మాల్దీవులు అనేటువంటి పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ మీకు తెలుసు అనేటువంటి ఒక పాయింట్ ఇచ్చాడు, ఒక్కసారి అబ్జర్వ్ చేయండి.
1947కు ముందు భారతదేశంలో రెండు రకాల రాష్ట్రాలు ఉన్నాయి, ప్రావిన్సులు మరియు స్వదేశీ సంస్థానాలు. ప్రావిన్సులు అంటే వైస్రాయిల చేత నియమించబడినటువంటి బ్రిటిష్ అధికారులతో నేరుగా పాలించబడ్డాయి. చూడండి, ఇక్కడ వైస్రాయిల చేత నియమించబడిన బ్రిటిష్ అధికారులచే నేరుగా పాలించబడినటువంటివి ఏంటి అంటే మనకి ఇక్కడ ప్రావిన్సులు అనేది హైలైట్ చేసుకోవాలి. స్వదేశీ సంస్థానాలను స్థానిక వంశపారంపర్య పాలకులు పాలించేవారు. అంటే స్థానిక వంశపారంపర్య పాలకులు పాలించినవి ఏంటి ఇక్కడ? స్వదేశీ సంస్థానాలు. అంటే ఇక్కడ స్వదేశీ సంస్థానాలు అదేవిధంగా ప్రావిన్సులు అనేటివి రెండు హైలైట్ చేసుకోండి. వైస్రాయుల చేత అంటే బ్రిటిష్ అధికారుల చేత పాలించబడినవి ఏంటి? ప్రావిన్సులు, బ్రిటిష్ పాలిత ప్రాంతాలు అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ సరిహద్దులను బేస్ చేసుకొని ఒక్కసారి ఈ డయాగ్రామ్ను కూడా మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఇచ్చాడు. పాక్ జలసంధి మన్నార్ సింధు శాఖ ద్వారా ఏర్పడిన సన్నని సముద్ర కాలువ శ్రీలంకను భారతదేశం నుండి వేరు చేయగా లక్షద్వీపులకు ఈ మాల్దీవులు దక్షిణాన ఉన్నాయి. ఓకేనా? భారతదేశానికి తన పొరుగు దేశాలతో బలమైన భౌగోళిక చారిత్రక సంబంధాలు ఉన్నాయి. మీ అట్లాస్లో ఆసియా పటాన్ని ఇక్కడ అట్లాస్ ద్వారా మనం క్లియర్గా అబ్జర్వ్ చేయవచ్చు. ఇక్కడ ఒక పాయింట్ ఇచ్చాడు, మళ్ళీ అగైన్ మీకు తెలుసు అనేటువంటి పాయింట్ ఒకసారి చూడండి. నెక్స్ట్ ఇక్కడ టెక్స్ట్ బుక్ చివరిలో కొన్ని బిట్స్ ఇచ్చాడు, మరి వీటి యొక్క ఆన్సర్స్ మనం ఒక్కసారి చూద్దాము. ఈ క్రింది ఏ రాష్ట్రం గుండా కర్కట రేఖ ప్రయాణించదు? క్రింది వాణిలో ఏ రాష్ట్రం గుండా కర్కట రేఖ ప్రయాణించదు? Option A Rajasthan, Chhattisgarh, Odisha, Tripura. మనం అబ్జర్వ్ చేస్తే రాజస్థాను, ఛత్తీస్గఢ్, ఒరిస్సా ఈ మూడు రాష్ట్రాల గుండా కర్కట రేఖ అయితే ప్రయాణిస్తుంది. మరి ప్రయాణించింది ఏమవుతుంది అంటే మనకు సారీ రాజస్థాన్ గుండా ప్రయాణిస్తుంది, ఛత్తీస్గఢ్ గుండా ప్రయాణిస్తుంది, త్రిపుర గుండా కూడా ప్రయాణిస్తుంది. అంటే ప్రయాణించేది మనకి ఏమవుతుంది? Odisha. Odisha option 3 is the correct answer. అంటే ఈ క్రింది వానిలో ఏ రాష్ట్రం గుండా కర్కట రేఖ ప్రయాణించదు అంటే మనకు ఆన్సర్ ఏమవుతుంది? ఒడిస్సా. నెక్స్ట్ భారతదేశ చిట్ట చివరి తూర్పు రేఖాంశం ఏంటి అంటే తూర్పు రేఖాంశాల పరంగా మీకు అక్షాంశాలు రేఖాంశాల పరంగా ఎక్కడి నుండి ఎక్కడి వరకు అని చెప్పాను. మరి ఎక్కడి నుంచి ఎక్కడి వరకులో మనకు ఎక్కడి వరకు అని చెప్పాను? 97 degrees 38 minutes తూర్పు రేఖాంశము అని చెప్పాను, మీకు గుర్తుంటే. సో మనకు ఆన్సర్ ఏమవుతుంది? 97 degrees 25 minutes తూర్పు రేఖాంశము. ఓకేనా? మనకు ఆప్షన్ 1 is the correct ఆన్సర్గా మనము చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, పశ్చిమ బెంగాల్ మరియు సిక్కింలతో ఉమ్మడి సరిహద్దును కలిగి ఉన్నటువంటి దేశం ఏంటి? ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, పశ్చిమ బెంగాల్ అదేవిధంగా సిక్కింలతో ఉమ్మడి సరిహద్దును కలిగి ఉన్నటువంటి దేశం ఏంటి అంటే ఉమ్మడి సరిహద్దును కలిగి ఉన్న దేశం ఏంటి ఫ్రెండ్స్? ఇక్కడ నేపాల్. ఓకేనా? Option B is the correct answer.
నెక్స్ట్, మీ వేసవి సెలవుల్లో మీరు కవరత్తిని సందర్శించాలి అనుకుంటే మీరు భారతదేశంలోని ఏ కేంద్ర పాలిత ప్రాంతానికి వెళతారు? చూడండి, కవరత్తిని సందర్శించాలనుకుంటే మీరు ఏ కేంద్రపాలిత ప్రాంతానికి వెళ్తారు అంటే లక్షద్వీపులకు వెళ్ళడం అయితే జరుగుతుంది. అంటే లక్షద్వీపుల్లో ఉంటుంది కాబట్టి లక్షద్వీపులు అనేది మనం ఇక్కడ సరైన సమాధానంగా చెప్పుకోవచ్చు. నా స్నేహితుడు భారతదేశంలో భూ సరిహద్దును పంచుకునే దేశం నుండి వచ్చాడు, ఆ దేశాన్ని గుర్తించండి అని ఇచ్చాడు. నా స్నేహితుడు భారతదేశంతో భూ సరిహద్దును పంచుకునే దేశం నుండి వచ్చాడు. మరి ఆ దేశం ఏంటి అంటే మనకు తజకిస్తాన్ అనేది మనకి ఇక్కడ సరైన సమాధానంగా చెప్పుకోవచ్చు. Option C is the correct answer. ఇవి మరి టెక్స్ట్ బుక్ చివరిలో ఇచ్చినటువంటి బిట్స్.